హాయ్ అండి, ఎవ్రీడే 1 or 2 మినిట్స్లో ఒక వీడియో, షార్ట్ వీడియో చేసేస్తా. ప్రతి దాంట్లో చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఈరోజు టిప్ ఏంటంటే, మీరు గ్రూప్ 2, 3లో మంచి స్కోర్ పెంచుకోవడం కోసం మిగతా వాళ్ళతో పోల్చినప్పుడు ఓ 10-15 మార్క్స్ ఎకానమీ లాంటి వాటిలో అండ్ పాలిటీ లాంటి వాటిలో పెంచుకోవడం కోసం మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే, మీరు current polity, current supreme court judgements, current సుప్రీంకోర్టులో చర్చకు వచ్చినటువంటి aspects, current fundamental rights issue అయినటువంటివి, current amendment acts, current acts, ఇలాంటివన్నీ కూడా అమల్లోకి వచ్చినాయి, చర్చకు వచ్చినటువంటివి మీరు కనుక తీసుకుంటే పాలిటీలో మంచి స్కోర్ ఒక మిగతా వాళ్ళతో పోల్చినప్పుడు 5 నుంచి 10 మార్క్స్ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇక రెండవది ఎకానమీకి సంబంధించి ఎక్కువగా ఎకానమిక్ సర్వే చదవండి అండ్ బడ్జెట్ అలొకేషన్స్ దేనికి ఫస్ట్ ప్రియారిటీ ఉంది, దేనికి సెకండ్ ప్రియారిటీ ఉంది, ఇలాంటివి చూడండి. సో డెఫినెట్లీ మీకు సక్సెస్ రావడానికి అవకాశం ఉంది. అయితే ఇది అంతా మేము తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది అనుకుంటే మాత్రం balajichirraboina యాప్లో ఆల్రెడీ మనం కరెంటు ఆర్థిక సర్వే అండ్ కరెంట్ పాలిటిక్స్ సంబంధించినటువంటి కోర్సు ఉంది. అదొక 100 రూపీస్, ఇది ఒక 300 రూపీస్. వెంకటేష్ పార్మాంచల్ సారేమో సర్వే ఇచ్చిండు, నేనేమో కరెంట్ పాలిటీ ఇచ్చిన 100 రూపీస్లో. మొత్తం పాలిటీ కోర్సు కూడా 200 ఉంది, తీసుకునే మీకు డెఫినెట్లీ హెల్ప్ చేస్తుంది. Thank you, thank you so much. Like చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడే balajichirraboina app download చేయండి.